హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి సింహాచలం దేవస్థానం వల్ల గోశాలలో తీశానండి. ఇక్కడ వచ్చేసి గ్రాఫ్టింగ్ మీద ట్రైనింగ్ ఏర్పాటు చేశారనమాట. సో ఈ ట్రైనింగ్ కోసం అటెండ్ అయ్యాను. అండ్ అలాగే ట్రైనింగ్ అయిపోయిన తర్వాత భోజనాలు అవి కూడా వాళ్ళే ఏర్పాటు చేశారు. అండ్ ఆ తర్వాత కూడా దేవస్థానం యొక్క వ్యవసాయ క్షేత్రం అది కూడా చూపించారనమాట. సో ఈ మెమరీస్ అన్నీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఫస్ట్ వచ్చేసి గ్రాఫ్టింగ్ ఎలా చేస్తామో చూద్దాం.
bulletgrafting అంటారు. ఇది ఎవరైనా చేయొచ్చు, సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంటుంది. మీరు సులువుగా మొక్కలు తయారు చేయడానికి, ఎడీనియమ్స్ మొక్కలు తయారు ఇంట్రెస్ట్ కూడా కలుగుతుంది మనకి. ఒక మొక్క కట్టిన వెంటనే అది సక్సెస్ అయితే మనకి మన ఉత్సాహం రెట్టింపు అవుతుంది. మనం కొత్త మొక్కలు తయారు చేయడానికి, కొత్త కలర్స్ తయారు చేయడానికి. ఇది మీరు కమర్షియల్గా కూడా, ఇదేంటంటే ఎడీనియం మీకు వారం రోజులు, 10 రోజులు, నెలలు నీళ్ళు పోయిపోయినా అడగదు, సంవత్సరం నీళ్ళు పోయిపోయినా బతికుంటుంది. మనం ఇది ప్రాక్టీస్ చేయండి, ప్రాక్టీస్ చేస్తే మీకు బాగుంటుంది అనమాట. మనం ఏం చేయాలంటే ఇది రూట్ స్టాక్ తీసుకోవాలి. తీసుకుని దీన్ని కూడా కింద కట్ చేసుకోవాలి. అంటే కింద కార్డెక్స్ అంటాం కదా, ఈ మొదలు లావుగా ఉంటే బాగుంటుంది అనమాట. కానీ చూడటానికి ఇది చూడండి, దీని కార్డెక్స్ లావుగా ఉంది, దీనిపైన ఇది గ్రాఫ్ట్ చేశారనమాట. ఈ ముద్దలో కూడా కొత్త కలర్స్ చేసుకోవడానికి మీరు పాలినేషన్ అంటాము. ఈ పుప్పొడిని ఒక పువ్వు నుంచి ఒక పువ్వు రుద్దడం ద్వారా కొత్త కలర్స్ కూడా తయారు చేయొచ్చు. ఈ ఎడీనియమ్స్కి ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ ఉంది. ఎడీనియం క్లబ్స్ అయ్యి ఉన్నాయి. పెంచడం సులువు. తర్వాత మీరు ఫ్లవరింగ్ లేదనుకోండి, ఒకసారి దాన్ని మొత్తం దులిపేసి మీ పంచన ఎక్కడో ఏలాడు కట్టాలన్నమాట, ఉపవాసం పెట్టాలి. మనం ఉపవాసం చేసినట్టు ఒక నెలలు ఉపవాసం పెట్టిన తర్వాత మళ్ళీ రీపాట్ చేసుకుంటే మళ్ళీ వెంటనే మనకు ఆకులు వచ్చేసి విపరీతమైన ఫ్లవరింగ్ వస్తుంది. అందువల్ల ఎడీనియమ్స్ చేసుకోవడం చాలా సులువు. పూల మొక్కలు కావాలనుకున్న వాళ్ళు, లాంగ్ లైఫ్ ఉన్న పూల మొక్కలు కావాలనుకున్న వాళ్ళు ఎడీనియంకి వెళ్ళవచ్చు. మనం రూట్ స్టాక్ తీసుకున్నాము. రూట్ స్టాక్ ఏంటంటే సాధ్యమైనంత వరకు కార్డెక్స్ ఈ మొదలు లావు ఉన్న చోట కట్ చేసుకోవాలి. దీన్ని మళ్ళీ మనం 2-3 రోజులు నీడలు ఎక్కడైనా ఆరబెట్టి పాతుకోవచ్చు, మళ్ళీ బతుకుతుంది. కాకపోతే కాండం ఇలా లావుగా రాదు. లావుగా రావడానికి, కార్డెక్స్ లావుగా రావడానికి టైం పడుతుంది అనమాట. ఇవన్నీ రూట్ కటింగ్ వచ్చేస్తాయి. ఇలా కట్ చేసిన తర్వాత దీనిపైన ఇలాగా ఒక పాలు లాంటి పదార్థం వస్తుంది. దీన్ని ముందు మెయిన్ ఏంటంటే చేతులు అయ్యి బ్యాక్టీరియల్ లేకుండా మీరు చేసుకోవాలి, గ్లౌజెస్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఈ పైన వచ్చిన దాన్ని తీసేయాలి. ఇలాగా కాలంలోనే చేయొచ్చు. ఏమండి, సయాన్ని స్టోర్ చేయడానికి కావాలండి, అవదు, అదే రోజు కట్టుకోవాలి. అంటే టిష్యూస్ చచ్చిపోయి ఏమవుతుందంటే మీకు పర్సంటేజ్ తగ్గిపోతుంది. ఆ రోజు కట్టేసుకోవచ్చు, అది కట్టేసుకోవచ్చు. కాదు, తగ్గిపోతుందండి, సక్సెస్ రేట్ తగ్గిపోతుంది. ఎడీనియమ్స్ చేయొచ్చు అండి, ఎప్పుడైనా చేయొచ్చు.
ఇది సయాన్ మనం దీని మీద ఇన్సర్ట్ చేస్తాం. దీన్ని చేయడానికి ఏంటంటే కట్ చేసినప్పుడు ఈ ఆకులు ఇవి ఉంటాయి కదా, ఈ నోట్స్ ఉంటాయి కదా, ఈ పైకి ఉండేలాగా చూసుకోవాలి. లేకపోతే అటు ఇటు ఇటు అటు అయితే మనకి ఇది రాదు, సక్సెస్ రేట్ రాదు. పైది కింద కాకుండా చూసుకోవాలండి.
చిన్న మొక్క దాని మీద ఇది చిన్న మొక్క ఉండాలి.
ఇది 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 సేమ్ ఉండాలని కూడా లేదు. ఇది చిన్నదైనా ఇది చిన్నదైనా పెద్దదైనా కూడా ఇబ్బంది లేదు.
హ్మ్. హ్మ్.
ఇలా పెట్టడమే కనబడుతుందండి.
హ్మ్.
పెట్టిన తర్వాత మామూలుగానే గ్రాఫ్టింగ్ పేపర్ ఉంటుంది. ఈ పేపర్ని తీసుకుని దీని మీద ఇలా అదేం పెట్టాలి. అదేం పెట్టి కిందకి లాగాలి,
హ్మ్.
గాలి చొరబడుతుంది.
గాలి చొరబడకుండా.
హ్మ్.
లాగాం కదా, లాగిన తర్వాత దీనికి
వేరే టేప్, ఇందాక ఆయన వాడిన టేప్,
రబ్బర్ ఉంటుంది కదా మనకి మామూలు రబ్బర్ బ్యాండ్ వేసేయాలి.
రబ్బర్ బ్యాండ్. అమ్మ చూడండి, హెల్ప్ లేదా?
లేదు,
అయితే ఇందాక మన చిన్న టేప్ వాడారు కదా సార్, మన ఉన్నాను అగ్రికల్చర్ టీచర్ పాల్గొన్నారు.
ఇలా చేయొచ్చు ఎడీనియమ్స్. ఇప్పుడు ఈవో గారు వచ్చారు, ఒకసారి ఒక నిమిషం.
ఇది ఆపుదామా?
కొత్త కలర్స్ తయారు చేసుకోవడానికి మీరు పాలినేషన్ చేసుకోండి, కొత్త కలర్స్ వస్తాయి. ఎడీనియంలో ఏమైనా మీరు సలహాలు సంప్రదింపులు కావాలంటే, మీరు తయారు చేసినవి కూడా అమ్మాలంటే మాది నర్సరీ గ్రోయర్స్ అసోసియేషన్ అని ఉంది. మేము మొత్తం ఇండియా అంతటితో కనెక్ట్ అయ్యి ఉన్నాం. ఎవరైనా కూడా మేము కమర్షియల్గా ప్రొడక్ట్ చేసాం అమ్ముదాం అనుకున్న టెర్రస్ గార్డెన్స్ వాళ్ళకి, అంటే ఇలాంటి మొక్కలు మేము నారు చేసాం ఈ అమ్మండి అంటే అవదు, కానీ ఎంతో కొంత ఇన్కమ్ మీరు జనరేట్ చేయడానికి మా ద్వారా అవకాశం ఉంటుంది. ఎడేనియమ్స్ ట్రై చేయండి, చాలా సులువుగా తయారవుతుంది, ఎక్కువ తయారు చేయొచ్చు. దీన్ని ఇది 20-25 డేస్కి మీకు చిగుళ్ళు వస్తాయండి. వచ్చిన తర్వాత తీసేయండి. ఈ పక్క నుంచి వచ్చేస్తాయండి, ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. పైన ఏమండి ఆ పైన కూడా కవర్ చేస్తాం కదండి, సైడ్ నుంచి వస్తాయి, వచ్చేస్తాయండి, వచ్చేస్తాయి.
ఆ టేపుని
టేప్ కూడా మనం రబ్బర్ వేస్తాం కదా, వారం 10 రోజుల తర్వాత అది ఆటోమేటిక్గా తెగిపోతుంది, తెగిపోతుంది, మెల్ట్ అయిపోతుంది.
మెల్ట్ అయిపోతుంది.
ఇది అంటే గ్రాఫ్టింగ్ చేయడానికి చాలా రకాలైన మెథడ్స్ ఉంటాయి. ఆ కవర్ పెడితే బాగుంటుందండి, పెట్టకపోయినా వచ్చేస్తుంది, ఎడేనియం ఎలా అయినా వచ్చేస్తుందండి. గ్రాఫ్టింగ్ మెథడ్స్ చాలా రకాలు ఉంటాయి, ఒక్కొక్క మొక్క ఒక్కొక్కటి యాక్సెప్ట్ చేస్తుంది, దాంట్లో రిజల్ట్ ఎక్కువ ఉంటుంది మనకి. మందార తర్వాత గులాబీ ఇలాంటి వాటిని మనం బడ్ గ్రాఫ్టింగ్ అంటాం. దీన్ని తీసుకుని బడ్ తీసుకుని నెక్స్ట్ ఇంకో వేరే దాంట్లోకి ఇన్సర్ట్ చేయడం ద్వారా ఆ మొక్కలను ప్రాపగేట్ చేస్తాము. అలాగే పళ్ళ మొక్కలన్నింటిని అప్రోచ్ గ్రాఫ్టింగ్ అంటాం. అప్రోచ్ గ్రాఫ్టింగ్ అంటే ఈ రూట్ స్టాక్ తీసుకెళ్ళి ఎక్కడైతే తల్లి మొక్క ఉందో దాని దగ్గర తీసుకెళ్ళి కడతాం అప్రోచ్ గ్రాఫ్టింగ్ అంటే. దాంట్లో ఏంటంటే మనం ఈ మెయింటెనెన్స్ ఇబ్బందిగా ఉంటుంది. దానికి అక్కడ మీకు ఖచ్చితంగా ఒక మంచి పనస మొక్క ఉంది, వాడు మనకి ఇవ్వడు, లేకపోతే మనం అది ఎక్కడి నుంచి తీసుకురాలేము, కొమ్మలు కొమ్మలు వచ్చినా రేటు తక్కువ వస్తుంది అనుకున్నప్పుడు అప్రోచ్ గ్రాఫ్టింగ్. అప్రోచ్ గ్రాఫ్టింగ్ అంటే 100% సక్సెస్ అవుతుంది. అప్పుడు ఏం చేస్తామంటే దానికి ఒక అరపలాగా మంచి కట్టుకుంటాం మదర్కి కట్టి, ఆ మంచి మీద మొక్కలు పెట్టి, మన కేరళలో అక్కడ ఇప్పుడు ఎక్కువగా కొత్త కొత్త ఫ్రూట్స్ వస్తున్నాయి కదా, వాటిని ఏం చేస్తున్నారంటే అప్రోచ్ గ్రాఫ్టింగే కడుతున్నారు. అక్కడే వాటరింగ్ చేస్తాడు ఆ మంచి మీద. అప్పుడు ఏంటంటే 100% వస్తుంది. అంటే ఖరీదైన మొక్కలు ఫెయిల్యూర్ రాకూడదు, అందుకని ఫెయిల్యూర్ రాకూడదు అనుకున్నప్పుడు మీరు అప్రోచ్ గ్రాఫ్టింగ్కి వెళ్ళొచ్చు. తర్వాత స్టోన్ గ్రాఫ్టింగ్ అంటాం. ఇలా కట్ చేసి కట్టే వాటిని స్టోన్ గ్రాఫ్టింగ్ అంటాం. మ్యాంగో తర్వాత ఇవన్నీ వీటిలో మ్యాంగో ఒకటి, సపోటా ఒకటి, పనస ఒకటి, ఇవన్నీ కూడా స్టోన్ గ్రాఫ్టింగ్ కానీ వి గ్రాఫ్టింగ్ కానీ చేస్తాము. అలాగే కొన్ని గులాబీలు, ఇలా కొన్ని పాదులు, వీటిలన్నిటిని ఏంటంటే పూటీ విధానం ద్వారా, అంటే ఫైకస్ అంటే మర్రి జాతి మొక్కలు ఇంచుమించు అన్నిటిని కూడా అంటు కట్టడానికి పూటీ విధానం అని అక్కడ పచ్చిమట్టి కానీ కొబ్బరి కానీ పెట్టి, కొబ్బరి పొట్టు కానీ పెట్టి తడిపింది పెట్టి దాన్ని కట్టేస్తాం. దాన్ని డిస్టర్బ్ చేసి ముందు మెయిన్ కొమ్మని అక్కడ కట్టేస్తాం. కట్టేయడం ద్వారా అక్కడ రూట్స్ వస్తాయి. రూట్స్ వచ్చిన తర్వాత మనం కట్ చేసి పాతుకుంటాం. దీన్ని పూటీ విధానం అంటాం, Air layering అంటాం, బూటీ అంటారు, పూటీ అంటారు.
Aerial grafting.
అండి బొప్పాయి కూడా చేయొచ్చు అండి, బొప్పాయి కూడా చేయొచ్చు, బొప్పాయి చేయొచ్చు, మునగ చేయొచ్చు, చాలా వాటికి చేయొచ్చు అండి. ఈవెన్ కొబ్బరికి కూడా చేయొచ్చు. అది కొబ్బరి చెట్లకు కూడా
నేను నందివర్ధనం చేశాను.
నందివర్ధన అయ్యే వస్తాయి. కొబ్బరి చెట్టు కూడా చేయొచ్చు. కొబ్బరి చెట్టు కూడా బాగా ఏజ్డ్ ఉన్న చెట్లని కేరళలో ఏం చేస్తారంటే అక్కడ మంచి కట్టి అక్కడ ఈ పొట్టు కొబ్బరి పొట్టు అయిపోసి వాటర్ ఇచ్చే సిస్టమ్ పెట్టి అక్కడే రూట్ తెప్పిస్తారు. తెప్పించి దాన్ని యాజ్ it is కిందకి దింపుతారు కట్ చేసిన తర్వాత. దాన్ని మళ్ళీ పాతుకుంటే వెంటనే క్రాప్ వస్తుంది. అదొక విధానం. అక్కడ ఒక 2 రోజులు మాత్రం ఉంచేయాలి దీన్ని, కట్ చేసి ఇలా ఉంచేయాలి. ఉంచేసిన తర్వాత నాటుకుంటే మీకు 100% కొమ్మలు మొలుస్తాయి. కానీ కొమ్మల ద్వారా కన్నా మనం విత్తనం ద్వారానే ఈ దీనికి రూట్ స్టాక్ తయారు చేసుకుంటే ఈ కార్డెక్స్ అనేది లావుగా ఉంటుంది అనమాట. ఇందులో చాలా ఇంపార్టెంట్ కార్డెక్స్. ఇది ఎంత అందంగా లావుగా ఉంటే అంత దాన్ని అందంగా కనపడుతుంది. అందువల్ల విత్తనం ద్వారా తయారు చేసుకోవడానికి చెయ్యాలి.
సరే వాళ్ళు
విత్తనాలు మీరు ఏం చేయాలంటే దీని కాయలు కాస్తాయి వైల్డ్కి.
అవును, ఇలాగా.
వైల్డ్ కాయలు కాసిన తర్వాత దానికి ఏదైనా పాలిథిన్ పేపర్ ఏదైనా అంటే అందులో రెడ్ ఒక పురుగు వస్తుంది. కరెక్ట్గా విత్తనం తయారవుతున్నప్పుడు ఎక్కువ పురుగులు వచ్చేస్తాయి, వచ్చేసి మొత్తం పీల్చేస్తాయి. అందువల్ల విత్తనాలు మొలవు. విత్తనాలు మొలిసేలాగా చెయ్యాలంటే దీన్ని ఏదైనా మీరు కవర్ చేసుకోవాలి. కాయ వచ్చిన తర్వాత పగలకుండా ఉన్న పచ్చికాయకి చెయ్యాలి.
పచ్చికాయకే.
కొద్ది పెరిగిన తర్వాత చెయ్యాలి. చేసిన తర్వాత ఏమంటే జర్మినేషన్ 100% వస్తుంది. శాండ్లో మాత్రం లేకపోతే కోకోపీట్లో మాత్రం వేయాలి. వేసి మళ్ళీ అది బేబీస్ వచ్చిన తర్వాత తీసి ఇలాగ రీప్లాంట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నెక్స్ట్ 1-1.5 ఇయర్కి మీకు గ్రాఫ్టింగ్ అనుకూలంగా వస్తాయి. అంటే నెక్స్ట్ ఇయర్ మీకు ఒక 1000 మొక్క కావాలనుకోండి, ఒక 2 ఇయర్స్ ముందే పెంచుకోవాలి. ఇలా సర్కిల్ కట్ అవ్వకుండా పెంచుకుంటా ఉంటే మనకి ఏ సంవత్సరం ఎన్ని కావాలనేది వస్తుంది. మన ఆంధ్రప్రదేశ్లోనే పెద్ద ఎక్కువ ఉత్పత్తి అవుతున్నాయి, అంటే చాలా దేశాల్లో అవుతున్నాయి. మన దగ్గర ఏంటంటే ఎండ వాతావరణం ఉంటుంది కాబట్టి ఈ మొక్కలు త్వరగా పెరుగుతాయి.
అందువల్ల మన దగ్గర తయారైన గ్రాఫ్ట్ చేసిన మొక్కలు కార్డెక్స్ ఎక్కువ ఉంటుంది. కార్డెక్స్ ఇందులో చాలా విలువైన ఇది. మల్టీ గ్రాఫ్టింగ్ అయ్యే చేయాలంటే 2-3 కొమ్మలు వచ్చినప్పుడు మల్టీ గ్రాఫ్టింగ్ చేయొచ్చు. విత్తనాల ద్వారా మాత్రం వీటిని చేసుకున్న మొక్కలకి గ్రాఫ్టింగ్ చేసుకుంటే బాగుంటుంది. మీరు ఏమన్నా డౌట్లు ఉంటే అడగండి. అలాగే కొత్త కలర్స్ కూడా సృష్టించుకోవచ్చు మీరు దీంట్లో. అదే పాలినేషన్ అంటాం. ఇప్పుడు సపోజ్ ఈ ముద్ద పువ్వు ఉంది, ఇది తీసుకుని మీరు ఈ రేక పువ్వుకి, ఇందాక మనం ఈ రేక పువ్వు ఉంది కదా, ఇది విచ్చుకున్న తర్వాత ఈ పువ్వుని తీసుకెళ్ళి
దాని మీద లేకపోతే చేత్తో
దీనికి పాలినేషన్ చేయాలి.
పుప్పొడి అంటించాలి.
అంటే ఇది భూమిలో ఉన్న మొక్క.
ఇది భూమిలో ఉన్న మొక్క, ఇది తీసుకుని దీనికి పాలినేషన్ చేసి దీనికి కవర్ కట్టాలి. కడితే మీరు కొత్త కలర్ వస్తుంది. మొత్తం విత్తనం రాకుండా కవర్ కట్టాలి. చేసిన తర్వాత కవర్ కట్టాలి. కట్టిన తర్వాత ఏమవుతుందంటే మీకు కాయలు వస్తాయి, కొన్ని వస్తాయి కొన్ని రావు. కాయలు వచ్చినట్లని జాగ్రత్తగా తీసుకుని మీకు ఖచ్చితంగా కొత్త కలర్ వస్తుంది. అది ఖచ్చితంగా వస్తుంది. ముద్ద వస్తుందండి, ముద్ద వస్తుంది, ఖచ్చితంగా కలర్ వస్తుంది, కొత్త కలర్ వస్తుంది. అప్పుడు ఆ కలర్ మీకు బాగుంది అనుకుంటే దాన్ని కంటిన్యూ చేయొచ్చు, లేకపోతే డిస్కార్డ్ చేసేయచ్చు. ఏమండి మందార, నాటు మందారకి గ్రాఫ్టింగ్ చేయొచ్చు.
సార్, మ్యాంగో గ్రాఫ్టింగ్ సీజన్ ఏంటి సార్?
మందారకి అయితే 2-3 రకాలు కూడా చేయొచ్చు. కింద అండి వైల్డ్ అండి,
గ్రాఫ్టింగ్కి ఏ సీజన్లో మనం కట్టుకోవచ్చు?
మే జూన్ అండి, మే ఎండ్ నుంచి జూన్ జూలై.
మే, జూన్ అప్పుడు గ్రాఫ్ట్ చేసుకోవచ్చు.
మన మామిడి మొక్కలు గ్రాఫ్టింగ్ చేసుకోవడానికి మే నుంచి జూన్ జూలై మంచి ఎండలు అనుకూలంగా ఉంటాయి, సక్సెస్ రేట్ కూడా బాగుంటుంది. కాకపోతే గ్రాఫ్టింగ్ అనేది మనం ప్రాక్టీస్ చేయాలి. ఇది చాలా సెన్సిటివ్ విషయం, చాలా సున్నితమైన విషయం. పెద్ద ఇందులో హార్డ్ అండ్ క్రాఫ్ట్ రూల్స్ ఏమి ఉండవు, సాంకేతిక పరిజ్ఞానం ఏమి ఉండదు. మనం అవగాహన చేసుకొని దాన్ని ఇక్కడ ఇంప్లిమెంట్ చేయడమే.
స్టేట్స్
చేయడం ద్వారా కొత్త రకాల మొక్కలు బోల్డ్ సృష్టించవచ్చు, దాన్ని కమర్షియలైజ్ చేయొచ్చు. కనుక ఇది ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేసి నేను 1000 మొక్కలు చేశానంటే హోల్సేల్ రేటుకి కొనడానికి మా అసోసియేషన్లో ఉన్న వాళ్ళందరూ సిద్ధంగా ఉంటారు.
సో ట్రైనింగ్ అయితే అయిపోయిందండి. నేను రావడం లేట్ అవ్వడం వల్ల వెజిటబుల్ ప్లాంట్స్కి గ్రాఫ్టింగ్ ఎలా చేయాలి అనేది మిస్ అయ్యాను. ఒకవేళ ఎవరి దగ్గరైనా క్లిప్స్ ఉంటే ఒక షార్ట్ వీడియో దాని మీద మీకు చేసి చూపిస్తాను. అండ్ మెదడుకైతే మేత అయిపోయింది కదండి, ఇంకా శరీరానికైతే మేత పెట్టారనమాట. సో ఫస్ట్ వచ్చేసి మనకి భోజనాల ఏర్పాట్లన్నీ కూడా వాళ్ళే అరేంజ్ చేశారు.
కొర్ర పాయసం, పులిహోర, దొండకాయ ఫ్రై, దొండకాయ క్యారెట్ దొండకాయ మిక్స్డ్ ఫ్రై, క్యాబేజీ, వంకాయ కూర, రైస్.
ఓకే, రైస్. భోజనాలు అయితే అయిపోయినాయండి. ఆఫ్టర్ లంచ్ వచ్చేసి ఇవి వరి ధాన్యంతో తయారు చేసిన కుచ్చులు ఇంకా తోరణాలండి. సో ఇవన్నీ కూడా దాలినాయుడు గారు తుని నుంచి తీసుకొచ్చారు. తీసుకొచ్చి వాళ్ళ అందరికీ కూడా మాకు ట్రైనింగ్ లాగా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. సో ఇవేంటంటే మనం బాల్కనీస్లో కట్టుకోవడం వల్ల పక్షులకి ఫీడ్ చేసిన వాళ్ళు అవుతాము. అండ్ కమింగ్ సమ్మర్ కాబట్టి అందరూ గుర్తుపెట్టుకోండి, పక్షులు కానీ చాలా మూగజీవాలు, చాలా మనకెంత అయితే సన్లైట్తో ఇబ్బంది పడుతున్నామో అవి కూడా ఎండలకి అంతే బాధపడతాయి. సో వాటికి ఫీడ్ చేయడం మర్చిపోకండి. బాల్కనీలో కొంచెం కొంచెం చిన్న చిన్న గిన్నెల్లో వాటర్ పెట్టండి. అలాగే అక్కడక్కడ ఫుడ్ కూడా వాటికి పెట్టినట్లయితే వాటిని కూడా మనం కాపాడుకోగలుగుతాము. సో నెక్స్ట్ అయిపోయిన తర్వాత ఈ వరికుచ్చులన్నీ కూడా ఇక్కడ నక్షత్రవనం అని ఒక ఏర్పాటు చేశారనమాట. నక్షత్రవనంలో ఏంటంటే మన నక్షత్రానికి సూటబుల్గా ఒక్కొక్క మొక్క ఉంటుందన్నమాట. సో ఆ మొక్కకి మనం పూజ చేసినా ప్రదక్షిణ చేసినా మనకి చాలా మంచిదని చెప్పారు. సో నాది వచ్చేసి విశాఖ నక్షత్రం అండి, వెలగ చెట్టు అనమాట. వెలగ చెట్టు అండ్ మొగలి చెట్టు రెండు చెప్పారు. సో వెతుక్కుని దానికి నా వరికుంచులు అయితే కట్టేశాను. అండ్ ఇక్కడ మీరు చూసినట్లయితే బామ్మగారు ఎంత యాక్టివ్గా ఉన్నారండి, మాతో పాటు చాలా హుషారుగా వచ్చి ఆవిడ కూడా చింత చెట్టుకేదో కట్టారనమాట. సో మధ్యాహ్నం ప్రోగ్రామ్ అయితే ఇలా జరిగిందండి. సో అందరూ వాళ్ళ వాళ్ళ నక్షత్రాలను బట్టి ఆ చెట్ల దగ్గర వరికుంచులు అయితే వేలాడదీశారనమాట. సో పక్షులకి ఫీడ్ చేసిన వాళ్ళు అవుతాం కదా, సో అలాగైనా పుణ్యం వస్తుందని చెప్పి నమ్మకం. సో ఇదంతా కూడా ఆఫ్టర్ లంచ్ చేసాము. ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం దేవస్థానం వాళ్ళది వ్యవసాయ క్షేత్రం ఉంటే అక్కడ విజిట్కి వెళ్ళామండి. సో ఇదంతా కూడా దేవస్థానం వాళ్ళదేనండి. ఇది వచ్చేసి రోజ్ ప్లాంటేషన్ చేశారనమాట, వెనక కనిపిస్తున్నదంతా. ఈ గులాబీలు స్వామి పూజకి వెళ్తాయి రోజు, ఇక్కడ పూసిన పువ్వులే కానీ. అండ్ అలాగే ఇక్కడ పండిన పంట అంతా కూడా మనకి సింహాచలం దేవస్థానంలో నిత్యాన్నదానం అనేది జరుగుతుంది కదా, సో ఈ పంట అంతా కూడా నిత్యాన్నదానానికి వెళ్తుంది. సో ఇక్కడ ఏదైతే వాళ్ళు ఆర్గానిక్గా పండిస్తున్నారో అదే కూరగాయలతో మనకు అక్కడ భోజనాలు అనేవి దేవస్థానంలో పెడుతూ ఉంటారనమాట. సో ఇది కూడా చూసే అదృష్టం కలిగింది ఈవేళ. సరదాగా ఆ గార్డెన్ అంతా తిరిగి చూసేసాము. చాలా బాగున్నాయండి, చక్కగా మంచి మంచి అంటే కొన్ని మెడిసినల్ ప్లాంట్స్ ఉంటాయి చూసారా, అవన్నీ కూడా మన రత్నం గారు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు వెళ్ళిన వాళ్ళందరికీ కూడా. ఇక్కడ చాలా మొక్కలు చూసామండి. టమాటాలు అవి కూడా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అండ్ మీరు ఈ సైడ్కి చూసినట్లయితే అంతా ఆనప పాదులు పెట్టారండి. సో ఈవేళ మేము వెళ్తున్నప్పుడే కోసారనమాట, కాయలన్నీ కోసి పంపించడానికి సిద్ధం చేసుకుంటున్నారు. ఇదంతా కూడా కొండవాలు ప్రాంతం అండి. కాకపోతే నేల చాలా మంచిదనమాట ఇక్కడ సింహాచలం దగ్గరది. సో దాన్ని చదును చేసి చక్కగా వ్యవసాయం చేపిస్తున్నారు ఇక్కడ, ప్రకృతి వ్యవసాయం. సో ఎలా చేయాలి ఏంటి అనేది కూడా నేర్చుకోవడానికి అయ్యింది మాకు. ఈ ఆనపకాయలన్నీ ఇప్పుడు కోసి సిద్ధం చేశారండి.
అలాగే ఇంకా ముల్లంగి, గోంగూర, ఇంకా బెండ మొక్కలు ఉన్నాయి, పచ్చిమిర్చి, టమాటో, ఇంకా చాలా పండిస్తున్నారు అనమాట అన్నీ. ఇంతకుముందు గోశాలలో పండించేవారు. ఇప్పుడు ఏంటంటే కొంచెం జైలు ఉంది కదా, సో ఆ పక్కన వేరే సైట్ అనేది లెవెల్ చేసి అక్కడ వ్యవసాయం చేస్తున్నారనమాట పూర్తిగా. స్టార్టింగ్లో వచ్చేసి ఇక్కడ గోశాలలోనే జరిగేది ఇదంతా. తర్వాత తర్వాత ఇది ఎక్స్టెన్షన్ చేశారంట. నేను కూడా ఇదే మొదటిసారి చూడడం. సో చూసారు కదండి అందరూ ఎంత శ్రద్ధగా వింటున్నారు ఆ మొక్కల గురించి, వాటి గురించి. అండ్ ఇవి వచ్చేసి బీట్రూట్ ప్లాంట్స్ అనమాట. రాడిష్ ఉన్నాయి, బీట్రూట్ ఉన్నాయి, గోంగూర ఉన్నాయి. సో అన్ని రకాల మొక్కలు ఉన్నాయండి, లేనిదంటూ లేదు. చక్కగా అరటి చూసారు కదా కనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా అదిరిపోతుంది అనమాట. కొండ ప్రాంతం కదా, భలే పచ్చగా అద్భుతంగా ఉంది. మేము వెళ్ళేటప్పటికి ఈవినింగ్ అయిపోయింది. సో ఇంక ఇక్కడ నుంచి ఇంటికైతే వెళ్ళిపోయామండి. ఇదే ఇవాల్టి వీడియో. సో చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయితే వచ్చింది నాకు. సో మీ అందరూ కూడా వీడియో చూసి అంతే హ్యాపీగా ఫీల్ అవుతారని కోరుకుంటున్నాను. అండ్ నిజంగా ఈ ప్రోగ్రామ్ అంతా వచ్చేసి గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సంఘం వాళ్ళు ఏర్పాటు చేశారండి. మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయితే వచ్చింది నాకు. సో ఇవన్నీ కూడా చూసి సాయంత్రానికల్లా ఇంటికైతే వెళ్ళిపోయామండి. సో ఇదంతా మీకు నచ్చిందని కోరుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఈ వీడియో మరింత మందికి చేరేలాగా షేర్ చేయండి. అండ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నోటిఫికేషన్ బటన్ నొక్కినట్లయితే నేను ఏదైనా వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. సో వెంటనే మీరు వీడియో చూడగలుగుతారు. సో ఇదండి ఇవాళ విశేషాలు. అయితే వీడియో మీ అందరికీ నచ్చిందని కోరుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you all for watching Maa Brundavanam.